అయితే ఇప్పుడు అలా పైసలు తిన్నాడని చెప్పి ఈడీ నోటీసులు ఇచ్చిర్రు అన్నట్టు. అంటే ఇప్పుడు కవితక్కకు నోటీసులు ఎట్లా ఇచ్చిర్రు, ఈ కాళేశ్వరం ముచ్చట్ల ఆయన కూడా నోటీసులు ఇచ్చిర్రు. తప్పు చేసే మనిషి అనుకుంటారా, తప్పు చేయడు అనుకుంటారా, మీరేమనుకుంటారు?
తప్పు చేసినట్టే ఉండు, తప్పు చేసినట్టే ఉండు.
kcr తిన్నాడంట పైసలు కాళేశ్వరంలో?
తినందుకు ఇట్లా ఎట్లయితుంది? తిన్నాడు.
తినంటే తినే బతాడు.
ఎట్లా మరి ఇప్పుడు నోటీసులు ఇచ్చారు కదా, మరి రుజువు అయితే ఇట్లా అరెస్ట్ చేసే ఛాన్స్ ఉంటుందా?
ఇక ఉంటే అది గవర్నమెంట్ రుజువు అయితే చేస్తారు, రుజువు అయితే
కవితక్కనైతే చేసిర్రు లిక్కర్ కేసులో.
రుజువు అయితే చేయరా?
ఈయనను కూడా చేస్తారంట,
చేస్తారు.
ఇక ఆయన తిన్నది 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 తినది తెలియదు కానీ మాకైతే మంచిగా చేసిండు. ఇప్పటికే మాకు మంచిగా జరిగింది.
పనులు మంచిగానే జరుగుతున్నాయంట,
అందరిని వస్తాడు.
మరి kcr?
kcr రావాడు.
మీ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడా?
పట్టించుకుంటలే.
మంచి మనిషి అనుకుంటున్నాం. మా ఉద్దేశానికి, మా ఉదయపుర్యానికి కూడా ఇప్పుడు ఆయన Telangana తెచ్చిండు, Telangana ను ఖరాబ్ ఏం చేయలేదు. మంచి మనిషి, మంచి చేసిండు పనులు కూడా.
మరి నోటీసులు ఇచ్చారు వీడు వాళ్ళు అప్పుడు.
ఇప్పుడు ప్రతిపక్ష పోళ్ళు ఇవ్వకపోతే ఏం చెప్తారు? ఇక గట్లే ఇక వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు. కానీ
ఏ kcr మంచోడు, ఏ వచ్చిండు కానీ దండగా.
ఓలు దండగా అంటావు?
revanth reddy.
రేవంత్ తప్పు చేయడు అంటావు?
ఆయన తప్పు చేయడు. చేయడు.
మరి తిన్నాడు అంటారు పైసలు
అంటారు లోకము.
మంచిగా చేసిన వానికి కట్ట పెడతాం మనం, మంచిగానే మంచిగా చేసిండు పదవి మనకి కట్ట పెడతాం. ఎట్లా మన జనం
అంటే ఇప్పుడు ఎట్లా కావాలని చెప్తారు అంటావా?
కావాలనే మరి.
నువ్వేమంటావు?
kcr ఒక్క పైసా తినలేదు, ఎవరిని తిన్నాడో ఎక్కడి సొమ్ము తిన్నాడో మన ప్రపంచం అయితే మంచిగా చేసిండు.
తింటే తినని చేతే చేయని కానీ మంచిగా అయింది అంటావు?
మంచిగా అయింది.
kcr కాళేశ్వరం ప్రాజెక్టులో పైసలు తిన్నా సరే కానీ ఆయన కేసు పెట్టద్దు, లోపల వేయద్దంటావా?
మరి ఎందుకు చేయాలి? పని చేసిండు, తిన్నాడు, కడుపు తిన్నాడు, కష్టం చేసిండు, పని చేసిండు.
అంటే అక్రమంగా తిన్నాడు అని అంటున్నారు.
అక్రమంగా తిన్నాడు వేసినవి ఆయన సంపాదన ఏందో ఆయన ఏందో, 10 రెండే తినడు, మూడే తినడు. మరి ఇక మిగతా అయితే పబ్లిక్గా పెట్టిండు కదా.
పబ్లిక్ పెట్టిండు. తప్పు చేసే వ్యక్తి అనుకుంటున్నావా, చేయడు అంటావా ఆయన?
తప్పు చేయడు, ఎందుకు చేస్తాడు ఏం చేయడు.
kcr? నమ్మకం ఉన్నదా గట్టిగా?
గట్టిగానే ఉంది.
తినలేడు kcr సార్ మంచోడు.
నమ్మకం ఉన్నదా గట్టిగా?
నమ్మకం ఉంది.
ఎందుకు అట్లా తినలేడని చెప్తావు? ఈడీ నోటీసులు ఇచ్చింది కదా ఆల్రెడీ.
అది తప్పుడు ప్రచారం అది.
అంటే ఎవరు పగవాటి చేస్తారు అంటావా, ఎవరు చేస్తారు అంటావు?
అది పగవాటి ఆపోజిట్ పార్టీ వాళ్ళు.
ఆపోజిట్ పార్టీలు.
నా మందం అయితే మా మంచి పని చేసిండు ఆయన.
kcr మంచోడు అంటావు?
తప్పు చేసే మనిషి కాదు kcr మంచోడే.
kcr మంచోడు అంటావు. ఎందుకు అంత అంత గట్టిగా ఎట్లా చెప్తావు? విచారణ క్రమం చెప్పారు కదా అలా.
మల్లన్న సాగర్ ఇట్లా కట్టించిండు కదా, అందుకే మంచోడు అని చెప్తా.
kcr గురించి నువ్వేమనుకుంటున్నావు, మంచోడా చెడ్డోడా?
మంచోడే, మంచోడే. కానీ ఆయన విచారణ రమ్మన్నప్పుడు ఆయన దగ్గర ఏం తప్పు లేకుంటే పోవాలి కదా.
పోతాడా మరి?
పోవాలి, పోయి మాట్లాడాలి. నేను అది ఏందో తప్పు చేసింది ఒక రూఢి చేసుకోవాలి. సాటుకు నేను జాక్కుంటే దొంగతనం చేసినట్టేనా.
అయితే కవితక్కని ఎట్లయితే రమ్మన్నారో ఈయనను కూడా అట్లా రమ్మన్నారు. మరి తప్పు చేసే వ్యక్తి అనుకుంటున్నారా మీరు, ఎట్లా అనుకుంటారు?
మాకైతే మంచోడే, మంచోడే.
kcr మంచోడేనా?
మంచోడే.
పైసా తిన్నాడని అంటారు, తినడని నమ్మకం ఉందా?
నువ్వు నాకు ఏది చెప్పకుండా చెప్తున్నా నేను.
కాదంటావా?
ఆయనే మంచోడు.
నాకైతే మంచిగానే అనిపించింది.
మంచిగా అనిపించిందా? విచారణకు రావాలని పొమ్మన్నారు.
గదే గదే.
మరి ఎట్లా తప్పులా చిక్కుతాడంటావా లేకపోతే?
మా తాలూకాకైతే మంచిగానే చేసిండు. గజ్వేల్ కాన్స్టిట్యున్సీ కాబట్టి మాకు మంచిగానే చేసిండు.
మంచిగా చేసిండు, అభివృద్ధి జరిగిందా?
మాకు జరిగింది.
వ్యక్తి మంచోడే అనుకుంటున్నావా లేకపోతే తినే వ్యక్తి అనుకుంటున్నావా?
మాకైతే మంచిగానే అనిపించింది ఇప్పుడైతే.
ఎట్లయితుంది అంటావు మరి ఆయన గురించి? కాళేశ్వరం పరెలొచ్చింది కదా ప్రాజెక్టు, తిన్నాడు అని గట్టిగా వినబడుతుంది.
అదే అదే. ఇక తెలియదు మనకు అది, ఇక అది తెలియదు ఇక బయట
వ్యక్తి గురించి ఏమనుకుంటున్నావు? మంచోడు అనుకుంటున్నావా చెడ్డోడు అనుకుంటున్నావు?
వ్యక్తి అయితే మంచివాడు మాకు తెలిసి.
మంచోడు అని అనుకుంటున్నావు. ఓకే కాకా, రైట్.
kcr నయ్యం, 10 వాళ్ళ నయ్యం, మాకు ఎటు పోయినా నయ్యం. ఆయన ఎమ్మెల్యే సీఎం ఉండాలి. చాలామంది మాకు ఉద్యోగాలు, మేము చేసే టిప్పర్ డ్రైవర్, మాకు కూడా ఏదైనా పని దొరుకుతుంది అందరికి.
ఇప్పుడు వస్తుండా మరి మన ఆపత్కో సంపత్కో kcr వస్తుండా మీ ఎమ్మెల్యే?
వాళ్ళు వస్తాడు kcr అంటే వస్తాడంటే చూసుకుంటాడు, అందరిని చూస్తాడు.
వస్తాడా? పరామర్శిస్తాడా దేనికైనా?
ఆయన ఎక్కడ ఉన్నా కానీ చూస్తాడు. కానీ ఇప్పుడున్న జనరేషన్ అయితే మాకైతే ఆయన kcr బాగా. అదే ఆ ప్రాజెక్టులు తిన్న వాళ్ళు, ఊళ్ళు పోయిన వాళ్ళు కొంతమందికి అమౌంట్ ఇచ్చారు. వాస్తవానికి ఊళ్ళు పోయినాయి. ఊళ్ళు పోయినప్పుడు కూడా వాళ్ళు ఉన్న జనరేషన్ పబ్లిక్ అందరూ బాధపడరు. కానీ ఎంతైనా సొంత ఊరు ఇటు సైడ్ పోతే బాగా అనిపిస్తుంది ఎవరికైనా. కాకపోతే కొంచెం kcr అయితే మా వరకు నయ్యం చాలా.
బెటర్ అని అనుకుంటారు.